ఉమా, ఈరోజు స్వామివారి లీల ఏంటి?
అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు లీల కాదండి, ఒక కోడలు అత్తగారికి జోల పాడదామని అమ్మవారికి అర్జీ పెట్టుకుందన్నమాట. అది ఏంటంటే కర్ణాటక రాష్ట్రంలోని భగవతి అమ్మన్ టెంపుల్లోని ఒక ఉండిలో అన్నమాట, ఒక 20 రూపాయల నోటు. అంటే అది సంవత్సరానికి ఒకసారి లెక్కిస్తారన్నమాట ఆ ఉండిలో.
ఓకే.
ఆ ఉండి అనేది సంవత్సరానికి ఒకసారి లెక్కిస్తారు.
ఎక్కడ కర్ణాటక దగ్గర ఎక్కడ? కాల్ముర్గి?
కాల్బుర్గి టెంపుల్, భగవతి అమ్మ. అయితేనేమో డబ్బులు లెక్కిస్తూ ఉంటే ఒక 20 రూపాయల నోటు కొంచెం దాని మీద ఏదో రాసి ఉంది. వీళ్ళు లెక్కించిన వాళ్ళు చూసారన్నమాట.
హుండీ తవ్వకాల్లో దొరికింది.
దొరికింది.
ప్రత్యేకమైన నోటు.
20 రూపాయల నోటు. అది కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. అయితే ఏమని రాసుంది అని ఆ గుడి పెద్దలకి కూడా చూపిస్తే అది దాని మీద ఏముందంటే మా అత్త పుట్టుక్కున చచ్చిపోవాలి దేవత అనుకుని రాసిందట. అంటే వాళ్ళ అత్తగారు చచ్చిపోవాలని కోడలో తెలీదు, కొడుకో అది అల్లుడో తెలీదు, కోడలో తెలీదు, అల్లుడో తెలీదు.
ఓ రాయనో, ఇది లీల కాదే, పెద్ద జ్వాల.
అదే మరి 20 రూపాయలు లంచం ఇచ్చి అమ్మవారికి వాళ్ళ అత్తగారిని చంపిమని రాశారన్నమాట. అది అంటే ఏమనుకుంటున్నారో ఏంటో తెలీదు మరి. అంటే అత్తగారు కోడలికి ఏం చేసిందో తెలీదు, అంటే మరి ఎంత ఎంత బాధ పెట్టారో తెలీదు. కానీ ఆ బాధ అనేది అమ్మవారికి
సింపుల్గా 20 రూపాయలతో
20 రూపాయలతోటి చంపిమనమాట. అది అయితే అది అది చూసి నాకే ఆశ్చర్యం వేసింది. అంటే ఎలాంటి మనుషులు ఉంటారా అంటే ఆ కోరుకున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ ఇంటికి ఒక కోడళ్ళు వస్తారు కదా, మరి వాళ్ళు అలాగే కోరుకోవచ్చు కదా. అంటే కొంచెం ఎందుకు ఆలోచించారో నాకు అదే అర్థం అవ్వదు. ఇంకా ఒకవేళ అంత పడకపోతే మాట్లాడడం మానేయాలి, లేకపోతే మౌనంగా ఉండాలి, అంతే కదా. ఏకంగా చంపిమని చెప్పడం ఏంటి కదా. ఇప్పుడు అమ్మవారికే రాసి ఇచ్చింది అంటే ఇంకే ఏమైనా చెయ్యొచ్చు కదా ఇంకా ఆ కోపంలోని. అది మాట ఈ వీడియో. అంటే నేను ఆ 20 రూపాయల నోటు అంటే కన్నడం వచ్చిన వాళ్ళైతే చదవచ్చు. అది కొంచెం కన్నడం తెలుగు ఒకలాగే అనిపిస్తుంది మనకు, అర్థమవుతుందిలేండి. అర్థమవుతుంది, తెలుగు కన్నడం కొంచెం చదివివచ్చు. అది ఆ స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇలాంటి వెరైటీ మనుషులు ఉంటారు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా మామూలు లీల అంటే నెక్స్ట్ మళ్ళీ సాటర్డే వస్తుంది. వెంకటేశ్వర స్వామి లీలలు అనేవి సాటర్డే సాటర్డే పెడదామని, ఈ మధ్యలో ఇంకేమైనా వీడియోస్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అది చూడండి, చూసి లైక్ చేశారు అంటే ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నారు, ఇలాంటి మనుషులు ఉన్నారని తెలుసుకుంటారు. లైక్ చేశారు అంటే అది లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి. ఆ స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.